హాయ్ దోస్తులు, నమస్తే. మంచిగా ఉన్నారా దోస్తులు? మంచిగా ఉంటే ముట్టిపోయాయి. మరి లైవ్ మరి మొన్న మనం పెట్టింది శివప్రసాద్ గురించి మనం పెట్టాము వీడియో. మరి అందులో మనలో మరి మీరు ఈ వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమవుతుంది అసలు ఏం జరిగింది ఏంది అన్నది. మరి దానికి పూర్తిగా మనం విషయాలు ఇందులో వీడియో మొత్తం తెలుసుకుందాము. మరి మీరు ఫస్ట్ నా వీడియో చూసే ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్, కామెంట్, లైక్, సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ఆల్ నొక్కితే నోటిఫికేషన్ ద్వారా మనం పెట్టే వీడియో మీకు చేరుతూ ఉంది. మరి ప్రతి ఒక్కరూ మీరు చూడాలి నా వీడియో. మరి నేను ఎందుకు పెడుతున్నా, దేని గురించి పెడుతున్నా, కువైట్లో అసలు జరిగే సమస్యలు ఏంటి, అట్లాగే ఇప్పుడు చూడండి. మరి వీడియోలోకి వెళ్ళే ముందు ఇప్పుడు శివప్రసాద్ వెళ్ళిన తర్వాత ఇప్పుడు ప్రస్తుతానికి జరిగేది ఇక్కడ ప్రతి ఒక్కరికి అదే సమస్య అదే సమస్య అని చెప్పి కామెంట్ చేయడం జరుగుతుంది. అట్లాగే తర్వాత ఇక్కడ ఎంతమంది ఉన్నారో వాళ్ళు కూడా అదే టెన్షన్లో పడిపోయారు. శివప్రసాద్ ఎలా చేశాడో మనం కూడా అలానే చేద్దాము, మరి మనం ఇంటికి వెళ్ళాలి అన్న ఆలోచనలనే అందరికీ మెదడు అదే తట్టింది. ఈ శివప్రసాద్ మరి ఇతనికి ఎవరు చెప్పారు, ఈ సజెషన్ ఎవరు చెప్పారో, సలహా ఎవరు ఇచ్చారో తెలియదు. కానీ శివప్రసాద్ చేసడంతో ప్రతి ఒక్కరు బయటకు రావడం జరుగుతుంది, గల్ఫ్లో ఉన్నారు. మరి వీళ్ళు ఇప్పుడు వీళ్ళ పరిస్థితి ఏంటంటే ప్రతి ఒక్క ఇండియాలో ఉన్న వాళ్ళ ఫ్యామిలీ మొత్తం సఫర్ అవడం, వాళ్ళు అక్కడ ఏడడం, ఇతను ఇక్కడ ఏడడము. మరి శివప్రసాద్ లేకనే మనం కూడా చేస్తే బాగుంటుంది, మనల్ని కూడా ఇంటికి పంపుతారు అని చెప్పేసి వీళ్ళు అనుకోని ప్రతి ఒక్కళ్ళు సెల్ఫీ తీయడము, వీడియో పెట్టడము జరుగుతూ ఉన్నది.
నమస్కారం సార్. నా పేరు బొక్క వెంకటేష్ సార్.
అతను సౌదీలో చూశారు కదా మీరే, మరి వీడియోలో చూడండి.
నేను మే 29న సౌదీ అరేబియాకి కేఎస్ఏకి వచ్చాను సార్.
సౌదీలో అతను మరి అక్కడ కష్టాల్లో ఉన్న నేను మరి నన్ను కూడా ఆదుకోండి, నాకు రక్తము ముక్కులో రక్తం వస్తుందని చెప్పేసి అతడు కూడా ఒక వీడియో పెట్టడం జరిగింది.
నన్ను ఏజెంట్ నన్ను మోసం చేశాడు సార్. 1,20,000 1,10,000 తీసుకుని సార్. నన్ను డ్రైవింగ్ వీసా అని చెప్పి సార్, నన్ను డ్రైవింగ్ వీసా అని చెప్పి నన్ను కేఎస్ఏలోని ఎడారి ప్లేస్ సౌదీ అరేబియాలో పంపేసి ఎడారిలో చిత్రహింసలు చేశారు సార్.
మరి ప్రస్తుతానికైతే లోకేష్ అక్కడ వాళ్ళ మంత్రి, ఆంధ్రప్రదేశ్ మంత్రి మరి లోకేష్ స్పందించిండో లేదో తెలియదు.
నన్ను ఒంటెలు కాపరిగా నన్ను పెట్టారు సార్.
కానీ మరి అతను కూడా చేరే విధంగా మరి మీ ప్రభుత్వము చర్యలు తీసుకొని ఇండియన్ ఎంబసీకు ఎవరన్నా అతనికి సహాయం చేసి ఇండియాకు పంపితే బాగుంటుంది.
ఒంటెలు 300 నుంచి 400 ఒంటెలు ఉండేవి సార్. వాటిలన్నిటికీ నేనే కాపలా సార్. రోజుకి రోజుకి 8 కిలోమీటర్ 9 కిలోమీటర్ ఒంటెల వెనకాల తిరిగేవాడిని సార్.
కానీ అలా ఫ్యామిలీ కూడా బజెట్లోకి రావడం జరుగుతుంది దోస్తులు, ఇదైతే ఖచ్చితంగా.
నైట్ పొద్దున్నే తెల్లారగట్ల 4ంటికి లేపి సార్, సాయంత్రం 12 అయ్యేది సార్, 12 అయ్యేది సార్.
ఎందుకంటే అతను ఎంత అప్పు చేసుకొని వచ్చాడో తెలియదు.
మళ్ళీ పొద్దున్నే లేపేవారు సార్.
ప్రభుత్వం అయితే అంత అప్పు ఖాళీ తీసుకుపోవడమే ఏదో పంపడం జరిగింది, ఏదో విధంగా ఎంబసీ పంపిందా ఇక్కడికి లెవెల్ తీసుకెళ్ళారో అతను. కానీ తర్వాత ప్రాబ్లం అయ్యేది మీరు కష్టపడి పని చేసుకొని మిత్తి ఇచ్చిన అప్పుకు మిత్తి కట్టియడము, డబ్బులు ఎక్కడికి తెచ్చిస్తారు శివ, అది మాత్రం మీరు ఆలోచించుకొని. ఎవరు నేను ఏంటంటే మీరు ఇక్కడ ఎందుకు వస్తారు అని చెప్పాలని లేదు, అక్కడ ఉండే ఫస్ట్ మనం ఆలోచించుకొని మన సర్దుబాటు చేసుకొని వెళ్తే బాగుంటుందా వెళ్ళకపోతే బాగుంటుందా అని చెప్పేసి అన్నీ ఆలోచించి వస్తే బాగుంటుందని నా ఆలోచన, అంతే తప్ప కానీ నేను ఎవరిని కించపరిచినట్టు కానీ ఎవరిని మీరు ఇలా ఎందుకు వెళ్తారు ఎందుకు వచ్చారని చెప్పి అనడం కానీ ఎవరిని కించపరచడం లేదు. నేను వచ్చేటప్పుడు ఖచ్చితంగా మీరు తెలుసుకొని ప్రతి ఒక్కరు తెలుసుకొని నీకు ఇచ్చే అతనితోటే కాకుండా ఇంకా 10 మందిని తెలుసుకో, మంచి విషయాలు తెలుసుకో, యూట్యూబ్ చూడు. ప్రతి ఒక్క బ్రదర్స్ ఆల్రెడీ మీకు యూట్యూబ్లలో పెడుతూ ఉన్నారు, మా కష్టాలు ఇలా ఉన్నాయి, మా గోస ఇలా ఉందని చెప్పేసి. అందుగురించి మీరు అవన్నీ చూసి రండి అని చెప్పి చెప్పడం జరుగుతుంది తప్ప కానీ ఎవరిని పెట్టడం అనేది నేను ఎప్పుడూ చేయలేను, చేయను కూడా. అర్థమైందా దోస్తులు? ఎందుకంటే మీరు కామెంట్ పెట్టారు కాబట్టి నేను ఈ వీడియో తీసి పెడతా ఉన్నాను. మీరు మీ కామెంటు మరి మీరు కొద్దిగా ఆలోచించాలి. ఇంటికాడ ఉన్న వాళ్ళు కూడా చాలామంది అదే ఆలోచిస్తారు, మీకు బతకలేకపోతుర్రా, మీకు ఇండియాలో పని దొరకదా అని చెప్పేసి అంటారు. అక్కడ బతకలేకనే, అక్కడ ఇండియా పని లేకనే ఇంత దూరం వచ్చేసి భార్య పిల్లలను అందరిని నిడిసబెట్టేసి ఎందుకు రావడం జరిగింది? ఫ్యామిలీ మొత్తం విడిచిపెట్టడం, మంచి చూడడం లేదు, చెడు చూడడం లేదు, ఏం చూడడం లేదు, మేము లేకపోతున్నాం. ఆ బాధ అది మాకు తెలుసు. ఇక్కడ గల్ఫ్లో ఎవరు కష్టపడుతున్నారో వాళ్ళకే తెలుసు తప్ప కానీ మీరు ఇంటికాడ ఉండి జల్సలు చేసే వాళ్ళకి తెలియదు బ్రదర్స్. ఎందుకంటే అలా పెట్టడం పద్ధతి కాదు. మీరు మేమేమంటున్నామంటే శివ వెళ్ళిపోయిండు, ఇంకో అతను వెళ్ళిపోయిండు అని చెప్పడం లేదు. అతనికి బాధ ఉంది, ఓకే, నో ప్రాబ్లం, వెళ్ళిపోయారు. నేనేమంటున్నంటే వచ్చేటప్పుడు ఆలోచించి తెలుసుకొని రావాలి అని నేను పెట్టడం జరుగుతుంది. అర్థమైందా మీకు? అక్కడ బతకలేకపోతున్నారు అని చెప్తుర్రు. అంత ఫ్యామిలీని అంత తెలిసిపెట్టుకొని అంత గర్జు కాదయ్యా మనకు. ఎందుకంటే డబ్బులు, నాలుగు డబ్బులు సంపాదించాలంటే బయట దేశం రావాలి. ఈ కువైట్ గురించి తప్పు ఎవ్వరు కూడా మాట్లాడద్దు. అర్థమైందా? కువైట్లో ఉన్నంత డబ్బు ప్రతి ఒక్క మంచి చెడు ఇక్కడ ఉంది కువైట్లో. ఎందుకంటే నేను ఎందుకే చెప్తున్న ఈ విషయం అర్థమైందా? డబ్బు సంపాదించుకునేటువంటి డబ్బు ఉంది ఇక్కడ. అర్థమైందా? ప్రతి ఒక్క విధంగా ఇక్కడ వచ్చినోడు ఎప్పుడు కూడా లాస్ కాలేడు, ఎప్పుడు కూడా లాస్ కాడు కూడా. అర్థమైందా? ఇదే ఇప్పుడు ఏంటంటే పని శాతగాని వాళ్ళు వెళ్ళిపోతే వాళ్ళను మనం ఏం చేయలేము. అర్థమైందా? పని చేతగాని వాళ్ళకే అయితేనే ఇట్లాంటిది పోవడం జరుగుతుంది. ఇక్కడ డబ్బు సంపాదించుకోవాలంటే పని చేసుకొని ఉండాలి. నేను ఒక పిల్లగాని తెప్పించిన ఇక్కడికి కువైట్కి, డ్రైవర్ ఇంట్లో డ్రైవర్కి తెప్పించాను. అతను ఏమన్నాడంటే, ఫస్ట్ నేను తీసుకొచ్చి రాక వీసా పంపించండి, వీసా పంపించిన తర్వాత మేము ఏ పని అయినా చేసుకుంటాము, ఎట్లున్నా మేము చేసుకుంటామని చెప్పడం జరిగింది. అయినా కానీ నేను తీసేటప్పుడు ఖచ్చితంగా మాట్లాడినా, జీతం ఇంత ఉంటుంది, నెలకు చుట్టూ ఉంటుంది, అన్నం కఫీలే పెడతాడు, మరి డ్యూటీ మాత్రము చేసుకోవాలా, ఏ పని చెప్పినా చేసుకోవాలా అని చెప్పాను. సరే చేస్తా అని చెప్పాడు. ఇంటికాడ ఉన్నప్పుడు వాళ్ళ ఫ్యామిలీ ఇంటికాడ వాళ్ళ అమ్మ నాన్న అందరు మాట్లాడారు, చేస్తా అని చెప్పాడు. వచ్చిన తర్వాత కూడా వీసా పంపాము, మెడికల్ అయిపోయింది, వచ్చిండు. అక్కడ నుండి వచ్చిన తర్వాత కూడా అదే జీతం ఉంది, నెల నెల జీతం, కరెక్ట్ టైంకి జీతము, ఫుడ్, బెడ్ అన్నీ ఉన్నాయి. కానీ నేను ఉండా, మా అమ్మను చూడాలా, మా నాన్నను చూడాలా, మా అక్కను చూడాలా, మా అక్క పిల్లలను చూడాలంటే ఎట్లా చెప్పండి, మీరు చెప్పండి.
అది ఆ పద్ధతి మానుకోవాలి. ఎవరు వచ్చినా కానీ ఖచ్చితంగా 3 నెలల దాకా కొద్దిగా 3 మంత్ కొద్దిగా బాధ ఉంటుంది, ఫ్యామిలీ మీద కొద్దిగా మనసు పడుతుంది, అవన్నీ వదులుకోవాలి. ఒకటి కావాలంటే ఒకటి వదులుకోవాలా ఖచ్చితంగా. నీకు డబ్బు కావాలంటే ఫ్యామిలీ వదులుకోవాలా, ఫ్యామిలీ కావాలంటే డబ్బు సంపాదించుకోకు, ఇంటికనే ఉండు, జల్సాలు చేస్తూ ఉండు, ఫ్యామిలీ చూసుకుంటూ ఉండు, ఎంజాయ్ చేస్తూ ఉండు, నో ప్రాబ్లం. అట్లా ఎవరేమనరు. ఇక్కడికి వచ్చిన తర్వాత నువ్వు సఫర్ అవ్వడము, కోవిడోడు బాధపడడము, అట్లాగే ఇంటికాడ మీ పిల్లలు భార్యలు వాళ్ళు ఏడడము, ఇట్లా జరుగుతుందని చెప్పేసి నేను చెప్తున్నాను. ఆ పిల్లగాని తీసుకుని వచ్చిన తర్వాత ఏమైంది, పిల్లగానికి నేను ఇంటికి పోవాలని పెట్టిండు. నేను ఒకటే చెప్పిన, నువ్వు ఇంటికి పోవాలంటే ఫస్ట్ డబ్బు కట్టు, ఎంత ఖర్చు అయిందో మొత్తం డబ్బు కట్టు చెప్పాను. ఆ భయం కన్నా పిల్లగాడు ఉంటాడు అని చెప్పేసి చెప్పాను. ఈరోజు భయం కాదు, ఇప్పుడు ఏమంటుండు, ఇంటికి పోతామని అడిగితే సంవత్సరం అయిపోయింది, ఇంటికి పోతామంటే ఇంకో సంవత్సరం చేసుకుంటా అంటుండు. డబ్బు సంపాదిస్తుండు, నిలబడుతుండు, నెలకు 30,000 రూపాయలు పంపుతుండు. 24, 25,000, 30,000 అయితే ఖచ్చితంగా వస్తుంది. అందుకని ఖర్చులు పోగా ఒక 25,000 అయితే పంపుకుంటాడు. ఫ్యామిలీ చూడాలని అంటే మరి కపిల్తో ఏదైనా మాట్లాడి అదేదో డబ్బు ఆయన దాన్ని రిటర్న్ ఇచ్చేసి పంపిస్తే డబ్బు నష్టం అయిపోతుండే, అన్నిటికీ నష్టం అయిపోతున్నాను. పెట్టుకుని వచ్చిన ఖర్చులు అన్ని మిత్తులు సత్తులు ఇప్పుడు ఎంత అవుతుందో చెప్పండి. నిలబడ్డాడు, పని చేసుకుంటుండు. అది నేను చెప్పేది, నిలబడి పని చేసుకోవాలా. ఒక 3 నెలలు తిప్పలవుతుంది, భాష రాదు మీకు, భాష తెలియదు. అట్లాగే వాళ్ళు ఏం చెప్తున్నారు మీకు తెలియదు, వాళ్ళు ఏం మాట్లాడినా మీకు కోపంగా అనిపిస్తుంది, ఏం చెప్పినా మీకు కోపం మీద అనిపిస్తుంది, ఏందిరా వీడు కోపపడుతుండ అనుకుంటారు. కానీ అది మన మంచి గురించి చెప్తూ ఉంటారు, మనకు భాష తెలియక బాధపడతాము, అందరం కూడా ఇదే బాధలు పడ్డాము. ఓకే దోస్తులు, మీరు ప్రతి ఒక్కరూ ఆలోచించండి. కామెంట్ పెట్టడం కాదు, కామెంట్ పెట్టే టైంలో మీరు ఆలోచించాలి. మరి ఎందుకు ఇతను ఇలా చెప్తుండు, దేని గురించి చెప్తుండని మీరు ఆలోచించాలి. ఇంటికాడ ఉన్న వాళ్ళు మాత్రం మీరు జల్సాలు చేసుకోరు, నో ప్రాబ్లం. ఫ్యామిలీ నిడిచిపెట్టి వచ్చినాం, డబ్బు సంపాదించుకోవడానికి వచ్చినాం, అర్థమైందా? మీరు మా కామెంట్ పెట్టి చెడుగా మాట్లాడడం పద్ధతి కాదు దోస్తులు. అయినా మీరు చెడు మాట్లాడినా కానీ మేము చెప్పేది చెప్తూ ఉంటాము, మాకు ఏది తెలిస్తే ఇక్కడ ఏం జరుగుతుందో అది విషయాలు అన్నీ చెప్తూ ఉంటాము. మీరు బతకలేకపోతున్నారంటే బతకలేకనే వచ్చామయ్యా. ఇంటికాడ జాబులు ఉండి చదువుకున్న వాళ్ళకి జాబులు లేక వాళ్ళు కూడా బాధపడుతున్నారు అక్కడ. మరి ఏం చేయమంటున్నావు చెప్పండి? మరి ఏమైనా జాబు చూపిస్తారా మేము వస్తే చెప్పండి మీరే? లేదు కదా. జాబులు లేక ఏదన్నా చదువుకున్న వాళ్ళకి జాబులు లేక, చదువుకున్న వాళ్ళకి ఇంకెక్కడ జాబులు అయ్యా మాకు చెప్పండి? మీకే లేదు, మాకెక్కడ ఇది? తినటానికి కనీసం మనకు తినడానికి కూడా మనం చేసుకుంటేనే తింటాము. అలా ఇంటికాడ పెద్ద పెద్ద గొప్పతనాలు చెప్పుకోవద్దు. ఒక దేశాన్ని చెడుగా మాట్లాడద్దు ఎప్పటికైనా కానీ. ఇది అన్నం పెడుతుంది మనకు ఈ దేశము, అర్థమైందా? ఈరోజు మేము పని చేసుకొని మేము హాయిగా తింటున్నాము, మా ఫ్యామిలీ కూడా హాయిగా ఉంటుంది. అది కూడా మనం ఆలోచించాలా. నేను నా ఒక్కనే కాదు, ప్రతి మన ఈ కువైట్లో ఎంతమంది ఉన్నారో అంతమంది ఫ్యామిలీలో సంతోషంగా ఉన్నాయంటే ఈ దేశం వల్లనే. ఇది కూడా ఆలోచించాలా. వాళ్ళ పిల్లలు మంచిగా చదువుకుంటారు, వాళ్ళ పిల్లలకు నోటి కడిగిన ముద్ద మంచిగా దొరుకుతుంది ఇంటికాడ. అదే ఇంటికాడ ఉండి చేస్తూ ఉంటే టైం కరెక్ట్ టైంకు తినము, వాళ్ళు కరెక్ట్ తినరు, పస్తులు వండుకుంటారు, ఉపవాసం పండుకుంటారు. ఇది ఆలోచించాలా ఫస్ట్. ఓకేనా దోస్తులు?
అనుకుంటారు ఏంటో నేను ఇక్కడికి వెళ్ళిపోయిన తర్వాత నేను ఇంటికాడ ఏదన్నా గంజి కట్టుకున్న దీన్ని బతుకుతాను అనుకుంటారు. తర్వాత ప్రాబ్లం అవుతుంది. ఊరే మనకు దిక్కు, ఇది కూడా ఆలోచించండి. ఒక 2 రోజులు 3 రోజులు భార్య కూడా ఏమన్నది నువ్వు పోయినాక, అటు తర్వాత చాలా అవుతుంది చూడండి మీకు. అర్థమైంది దోస్తులు? ఇది మాత్రం మీరు గుర్తుపెట్టుకొని కామెంట్ చేసే ప్రతి ఒక్కరూ ఆలోచించండి. నేను ఎవరిని కించపరచడం లేదు, ఎవరిని తిట్టడం లేదు. మీరు వచ్చేటప్పుడు ఒకవేళ మీరు దేశం రావాలనుకుంటే ప్రతి ఒక్కరు ఆలోచించి రండి. చేయగలుగుతాము, అక్కడ మాకు ఏ ప్రాబ్లం ఉన్నా మేము చేయగలుగుతాము. ఒక 3-4 నెలలు, 3 నెలలు 4 నెలలు మీరు కష్టపడితే తర్వాత పోయేటోడు మీ అండవాళ్ళు ఉంటాడు, మీరు చెప్పినట్టు వాడు ఉంటాడు. అది కూడా గుర్తుపెట్టుకోవాలా, అది మీ నమ్మకము. అర్థమైందా? అందుగురించి నేను చెప్తా ఉన్నాను మీ అందరికీ. Okay bye. మరి నా వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్, షేర్, లైక్, కామెంట్ చేయండి. అట్లాగే మంచి కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు గంట సింబల్ ఆల్ నొక్కండి. తర్వాత నేను పెట్టే వీడియో ప్రతి ఒక్కటి మీకు నోటిఫికేషన్ ద్వారా చేరుతూ ఉంటుంది. ఓకేనా, బాయ్, జై హింద్.